ఫిబ్రవరి మాసం నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహించనున్నట్లు jangareddigudem దామోదర ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు. సంకల్పం పథకం పేరుతో విద్యార్థిని విద్యార్థుల నైపుణ్యం ఆధారంగా మూడు విభాగాలుగా విభజించి బోధన చేస్తున్నట్లు తెలిపారు. ఉత్తీర్ణత శాతం పెంచే విధంగా అధ్యాపక బృందం కసరత్తు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. పాఠ్యాంశాల్లో వెనుకబడిన విద్యార్థులపై దృష్టి పెట్టినట్లు చెప్పారు. ప్రాక్టికల్స్, పబ్లిక్ పరీక్షల్లో సైతం అత్యధిక శాతంతో గ్రేడ్స్ సాధించే విధంగా ప్రయత్నం చేస్తున్నట్లు వెల్లడించారు.
శ్రీ దామోదరం సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్కు సంబంధించి పత్రికా ప్రకటన మీడియాకి తెలియచేయటం జరుగుతుంది. ఏమిటి అంటే ఈ డిసెంబర్ పదిహేను నుంచి ఇరవయో తారీఖు వరకు ప్రీ ఫైనల్ వన్ జరుగుతుంది. జనవరిలో ప్రీ ఫైనల్ టూ ఉంటుంది. అదేవిధంగా ఈ ప్రీ ఫైనల్, అదేవిధంగా ప్రీ ఫైనల్ టూ, అదేవిధంగా పబ్లిక్ ఎగ్జామినేషన్కి సంబంధించి సంకల్ప్ అనేటటువంటి ప్రోగ్రామ్ని బోర్డు వారు మాకు ఇవ్వటం అనేటటువంటి జరిగింది. దాంట్లో భాగంగా నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు ఈ సంకల్ప ప్రోగ్రాం అనేటటువంటిది నిర్వహించడం జరుగుతుంది. యాభై రోజుల ప్రోగ్రాం ఇది. దీంట్లో మరీ ముఖ్యంగా విద్యార్థుల్ని మూడు కేటగిరీలుగా విభజించడం జరుగుతుంది. A category sixty percent above ఉన్నటువంటి విద్యార్థుల్ని ఏ కేటగిరీ, సిక్స్టీ నుంచి థర్టీ ఫైవ్ లోపు ఉన్నటువంటి పిల్లల్ని బి కేటగిరీగాను, ఫెయిల్ అయినటువంటి పిల్లల్ని సి కేటగిరీగా డివైడ్ చేసి ఈ మూడు కేటగిరీల విద్యార్థులకి ప్రత్యేకంగా కేర్ టేకర్స్ నియమించి వారి ద్వారా ప్రతిరోజు కూడా మార్నింగ్ సెషన్లోనేమో చదివించటం, అదేవిధంగా రాయించటం, అట్లాగే లెసన్స్ ఇంకా కంప్లీట్ కానటువంటి సబ్జెక్ట్స్ ఏమన్నా ఉన్నట్లయితే వాటిని లెసన్ కంప్లీట్ చేయటం, ఆ విధంగా మార్నింగ్ సెషన్ మార్నింగ్ సెషన్లో క్లాసులు నిర్వహించి ఈవినింగ్ సెషన్లో చెప్పినటువంటివన్నీ కూడా ప్రత్యేకించి పిల్లలతోటి కేర్ టేకర్ సిస్టమ్ ద్వారా రాయించటం అనేటటువంటి జరుగుతుంది. ఇదంతా కూడా ఏమిటి అంటే ఉత్తీర్ణత శాతం పెంచాలని, అట్లాగే ఎవరైతే సబ్జెక్టులు వీక్ గా ఉంటారో పిల్లలు కొంచెం వాళ్ళకు కూడా ఎక్కువ పుషింగ్ ఇచ్చి కళాశాల స్థాయిలో రిజల్ట్ని తీసుకు ఎక్కువ తీసుకురావాలనేటటువంటి ఉద్దేశంతో అధ్యాపక బృందం అంతా కూడా ప్రతిరోజు కూడా ప్రత్యేకించి టైం టేబుల్ కేటాయించుకుని దాన్ని అమలు చేయటం అనేటటువంటి జరుగుతుంది. అదేవిధంగా బోర్డు వారు ఇచ్చినటువంటి పబ్లిక్ పరీక్షలు అనేటటువంటివి బోర్డు వారు ఇచ్చినటువంటి టైం టేబుల్ ప్రకారం ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై మూడు వరకు థియరీ ఎగ్జామ్స్ జరుగుతాయి. అట్లాగే practical exams second year science పిల్లలకి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అట్లాగే జనవరిలో ఫస్ట్ ఇయర్ పిల్లలకి ethics and human value examinations అనేటటువంటివి ఈ క్వాలిఫై ఎగ్జామినేషన్స్ ని తప్పనిసరిగా క్వాలిఫై అవ్వాలి కాబట్టి వాటిని నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. అంటే టోటల్గా ఏమిటి అంటే ఎగ్జామినేషన్స్ వి అనేటటువంటిది పిల్లల్లో ఏర్పడటం అనేటటువంటి జరిగింది. దాంట్లో భాగంగా ఈ డిసెంబర్లోను, అట్లాగే జనవరిలోను, అట్లాగే ఫిబ్రవరి మార్చిలో కూడా ఎగ్జామినేషన్స్ కి పిల్లలు ప్రిపేర్ అవటం అనేటటువంటి జరుగుతుంది. మేము సాయశక్తిలా రిజల్ట్ కాలేజీ రిజల్ట్ని తీసుకురావాలని అట్లాగే పిల్లలకి ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహిస్తున్నాము. మరి ఆ విధంగా ఈ అవకాశాన్ని విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు అందరూ కూడా ఉపయోగించుకోవాలని, ఆ విధంగా తల్లిదండ్రులు కూడా ప్రత్యేకించి మెసేజ్ ఇచ్చి ఆ పిల్లల్ని ప్రోత్సహించవలసిందిగా వారి తరపు నుంచి కూడా మేము సహాయం కోరటం అనేటటువంటి జరుగుతుంది. మేము తల్లిదండ్రులు సంయుక్తంగా పిల్లల యొక్క భవిష్యత్తుని బాగా తీర్చిదిద్దాలనే కృషితోటి ఇదంతా చేయటం అనేటటువంటి జరుగుతుంది.